హెల్త్ కార్డుల జారీకి సంబంధించి యాజమాన్యం నుంచి సహకారం ఉంటే ఇలాంటి మరణాలు జరగవని కార్మిక నేతలు అంటున్నారు. ఇప్పటికే పలువురు బాధితులు HRISHI NEWS WORLD విలేకరి వద్ద తమ గోడును వెలబుచ్చుకున్నారు. ఈ క్రమంలోనే హయత్ నగర్ కు చెందిన నర్సింగ్రావు అనే జలమండలి కార్మికుడు కూడా చనిపోతే కుటుంబం రోడ్డున పడింది. వైద్యానికి సరైన డబ్బులు లేని పక్షంలో చేస్తున్న ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ వారు మూడు లక్షలు ఖర్చు అయిన అనంతరం హెల్త్ కార్డు నడవక బాధిత కుటుంబం డబ్బులు చెల్లించలేని స్థితిలో జలమండలి ఉద్యోగి అయిన నర్సింగ్రావు గాంధీ హాస్పిటల్ కు తరలించడం జరిగింది. అక్కడ నర్సింగ్రావు చనిపోయారు. అకాలంలో హెల్త్ కార్డు అందని కారణంగానే నర్సింగ్రావుతో పాటు పలువురు మృత్యువాత పడ్డప్పటికీ జలమండలి యాజమాన్యంలో మరియు ఇన్సూరెన్స్ యాజమాన్యంలో మరియు రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేకపోవడం గొడ్డలి పెట్టుగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో అత్యవసర సమయంలో హెల్త్ కార్డులు కావాల్సిన వారు తమను సంప్రదించాలని జలమండలి కార్మిక నేతలు Konda Anand Reddy phone number double nine eight triple nine seven three zero one మరియు Induri Tirupati double nine four eight nine five one triple two phone నెంబర్లలో సంప్రదించాలని వారు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
చెప్పండి అమ్మా, మీ అబ్బాయి ఎట్లా చనిపోయిండు?
మా అబ్బాయికి మోషన్ అయింది సార్. మోషన్ చేయి జ్వరం వచ్చింది. హాస్పిటల్కి కొండపోయినాము. కొండపోతే ఆ టెస్టులు గిన్నె చేయించారు. టెస్టులు గిన్నె చేయించి సాయి సంధ్యకి వెళ్ళి అక్కడ కామినికి పంపించారు. కామినికి పంపిస్తే కామినికి తీసుకుపోయినాము. అవి పైసలు అయిపోయినాయి. మొత్తము సొమ్ములు తీసి పెట్టిన, తాడు సొమ్ములు ఉన్న సొమ్ములన్నీ అమ్మేసిన. మా బాబు గురించి అమ్మేసి పెట్టిన. మూడు లక్షలు అయినాయి. ఇంకా రెండు లక్షలు కట్టాలని చెప్పారు. రెండు లక్షలు కట్టాలంటే రెండు లక్షలు రేపు కడతా సార్, నా తాను లేవు ఇప్పుడు, మా మరదలకు అడిగినా రేపు తెచ్చిస్తా అన్నారు. అంటే ఇవాళ రెండు లక్షలు కడితేనే ట్రీట్మెంట్ నడుస్తుంది, లేకుంటే నడవదని చెప్పారు. అయితే నా తాను లేవు సార్, పొద్దుగాల తీసుకొస్తా అని చెప్పిన. అంటే గాంధీకి పంపించారు సార్ వాళ్ళు. గాంధీకి పంపించగానే మా బాబు చనిపోయిండు.
ఎంతమంది మా ఆధారం మీ కొడుకు పేరు?
నా కొడుకు మీద అందరు పది మంది సార్, పది మంది నా కొడుకు చేస్తేనే పది మంది మేము బతుకుతాం, లేకుంటే మేము బతకలేం. మేము ఒక్కడు చేసి అందరు కూకని పెట్టి సాధిండి ఇన్ని రోజులు మేము ఎట్లా బతకాలి సార్? ఇప్పుడు మేము మా కొడుకుతోనే మా జీవితం, మా కొడుకే అన్నీ చూసిండు నా బిడ్డలకు నా కొడుకులకు.
ఏమైంది అసలు?
జ్వరము మోసేది సార్ రెండు రోజులు.
ఆ. ఆహా.
అందరినీ చూసేటోడు ఆయననే, అందరికీ పెట్టేటోడు ఆయననే, ఆయననే లేడు. ఇప్పుడు మేము ఎట్లా బతకాలి సార్? మేము అసలు ఎట్లా అవుతుందని కూడా పైసలు లేకుంటే కూడా సొమ్ములు అమ్మినా నేను. వాడు హెల్త్ కార్డు చూపిస్తే హెల్త్ కార్డు నడవదని చెప్పేసిర్రు అప్పుడే.
చిన్న చిన్న పిల్లలు.
చిన్న చిన్న పిల్లలు సార్, నా పిల్లలు పెట్టేదాన్ని. కానీ హెల్త్ కార్డు మొత్తమే నడవలేదు సార్. అందులో పోతే హెల్త్ కార్డు లేదని నేను సొమ్ములు అమ్మి పెట్టినా. మళ్ళీ రెండు లక్షలు కావాలంటే లేవన్నా నేను, వాళ్ళు గాంధీకి పంపించారు. అట్లా నా కొడుకు చనిపోయిండు సార్, లేకుంటే నా కొడుకు బతుకుతుండే. కానీ ఇరవై రెండు సంవత్సరాలే చేసిండు నా కొడుకు డ్యూటీ, నలభై ఏండ్లే ఉండు నా కొడుకు, ఎక్కువ లేడు.
ఒక ట్రేడ్ యూనియన్ నాయకులుగా మీరు ఏం చెప్తారు ఇట్లాంటి ఇష్యూల మీద?
ఇలాంటి ఇష్యూ ఇలాంటి ఇష్యూ అంటే హెల్త్ కార్డు రెన్యువల్ డేట్కు ముందే హెల్త్ కార్డు ఇచ్చి ఉంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. హెల్త్ కార్డు అయిపోయినాక డేట్ కట్టలేదు కాదు, రెన్యువల్ కూడా ఇన్ టైంలో కట్టారు. November twenty sixth twenty eighth అయిపోయింది ట్వంటీ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకి. కానీ డాటా ట్వంటీ ఫిఫ్త్ వరకు ఇవ్వలే. వీళ్ళు ఫోన్ చేస్తే ట్రీట్మెంట్ చేస్తున్నారు అని బోర్డు వాళ్ళు చెప్తున్నారు, పంపించమంటున్నారు. మీరు కావాల్సిన తిరుపతికి అడగండి. ఏ తగిన నాకు పది ఫోన్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అతను నేను పర్సనల్గా ఫోన్ చేశాను చేయమని చెప్పేసి. మరి ఇంత ఘోరము ఇప్పుడు ఏమంటారు పైన అడిగితే మీరు అడగండి, ఇంటర్వ్యూ చేయండి. ఇరవై తగ డాటా వేయాలంట ఖచ్చితంగా ఇన్ టైంలో ఎనిమిది అయితే చూడండి కార్డు. ఇలా ఐదు మంది చనిపోయారండి. ఎన్నో లేదండి హెల్త్ కార్డు ఉన్నప్పుడు ఇంతమంది ఈ నెలలో అయిపోయారు, కనీసం పదిహేను మందికి ఎక్కువ చనిపోయారు. దాన్ని చూడండి, గాంధీ హాస్పిటల్ డెత్ సర్టిఫికేట్.